హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నాను. ఇది డిఎస్సికి ఎవరైతే సోషల్ స్టడీస్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బిట్స్లోకి వెళ్ళిపోదామండి.
చూడండి, సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్ర బోధనా ఉపకరణాల గురించిన ఆ లెసన్ గురించిన ముఖ్యమైన బిట్స్ అన్నమాట ఇవి. డిఎస్సికి సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఒకసారి కళ్ళతో చూసిన దానికి వంద సార్లు విన్న దానికంటే విలువ ఎక్కువ అని పేర్కొన్నది ఎవరు? వెస్లీ అండి, number one answer. Joseph J Weber ప్రకారం చూడటం ద్వారా విద్యార్థుల్లో జరిగే అభ్యసన శాతం ఎంత? Forty percent. Joseph J Weber ప్రకారంగా వినడం ద్వారా విద్యార్థుల్లో జరిగే అభ్యసన శాతం ఎంత? Twenty five percent. Joseph J Weber ప్రకారంగా స్పర్శ ద్వారా విద్యార్థుల్లో జరిగే అభ్యసన శాతం ఎంత? Seventeen percent. Joseph J Weber ప్రకారంగా విద్యార్థుల్లో ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? ఫోర్త్ వన్ అండి, ఫిఫ్టీన్ పర్సెంట్. వెబర్ ప్రకారంగా విద్యార్థుల్లో రుచి వాసన ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? Third percent. బోధనా ఉపకరణాల వల్ల విద్యార్థుల్లో కలిగే ప్రయోజనాలు ఏవి? విద్యార్థిలో ప్రేరణ కలుగుతుంది, పాఠ్యాంశం పట్ల ఆసక్తి కలుగుతుంది, సరైన భావనలు వైఖరులు పొందుతాయి, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి, ఫోర్త్ వన్. జ్ఞానం లభించే మాధ్యమాల ఆధారంగా బోధనోపకరణాలని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆరు ఆరు రకాలు. జ్ఞానం లభించే మాధ్యమాల ఆధారంగా వర్గీకరించబడిన బోధనోపకరణం ఏది? దృశ్య ఉపకరణాలు, శ్రవణ ఉపకరణాలు, దృశ్య శ్రవణ ఉపకరణాలు, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. కళ్ళతో చూడడం ద్వారా అభ్యసించడంలో తోడ్పడే ఉపకరణాలు ఏవి? దృశ్య ఉపకరణాలు, సెకండ్ వన్ ఆన్సర్. దృశ్య ఉపకరణంకు ఒక ఉదాహరణ ఏది? ఇవన్నీ కూడా చార్ట్లు, ప్రదర్శన బల్లలు, త్రిమితీయ పరికరాలు, పైవన్నీ. Fourth one answer. చెవులను ఉపయోగించి వినడం ద్వారా అభ్యసించడంలో సహకరించే ఉపకరణాలు ఏవి? శ్రవణ ఉపకరణాలండి. శ్రవణ ఉపకరణమునకు ఒక ఉదాహరణ ఏది? Radio, tape recorder. ఈ రెండు ఒకటి రెండు అన్నమాట. మూడోది ఆన్సర్. వినడం చూడటం ద్వారా అభ్యసించడంలో తోడ్పడే ఉపకరణాలు ఏవి? దృశ్య శ్రవణ ఉపకరణాలు, సెకండ్ వన్ ఆన్సర్. దృశ్య శ్రవణ ఉపకరణాలు ఉదాహరణ ఏది? చలనచిత్రాలు, నాటకాలు, టెలివిజన్, ఇవన్నీ ఉదాహరణేనండి, పైవన్నీ. బోధనోపకరణాలను వాటి లక్షణాల ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించడమైంది? మూడు రకాలు. బోధనోపకరణాలను వాటి లక్షణం ఆధారంగా వర్గీకరించబడిన బోధనోపకరణం ఏది? ప్రక్షేపక సాధనాలు, అప్రక్షేపక సాధనాలు, కృత్య పరికరాలు, పైవన్నీ. ప్రక్షేపక సాధనానికి ఉదాహరణ ఏది? ఫిల్ములు.
స్థిర చిత్రాలు అన్నవి ఏ రకపు బోధనోపకరణాలు? ప్రక్షేపక సాధనం. స్లైడ్లు, మైక్రోఫిల్మ్లు, టెలివిజన్, సినిమా అన్నవి ఏ రకపు సాధనాలు? ప్రక్షేపక సాధనాలు ఇవి. ప్రొజెక్టర్ సహాయం లేకుండా చూడగలిగే ఉపకరణాలు అప్రేక్షపక సాధనాలు అనమాట. Second one answer. అప్రేక్షపక సాధనాలకు ఉదాహరణ ఏది? పైవన్నీనండి. కార్టూను, నల్లబల్ల, గ్లోబు. పొడవు వెడల్పు ఉన్న ఉపకరణాలని ఏమంటారు? గ్రాఫిక్ సాధనాలు అంటారు. గ్రాఫిక్ ఉపకరణకు ఉదాహరణ ఏది? మ్యాప్. ఫోటోగ్రాఫ్స్, గ్రాఫ్స్, చిత్రాలు, కార్టూన్స్ అనేవి ఏ రకపు ఉపకరణాలు? గ్రాఫిక్స్ ఉపకరణాలు. పొడవు వెడల్పులతో పాటు ఎత్తు లేదా లోతు కలిగి ఉన్న బోధనోపకరణాలను ఏమంటారు? త్రిపార్శ్వ బోధనోపకరణాలు అని అంటారు. Number one answer. త్రిపార్శ్వ బోధనోపకరణాలకు ఉదాహరణ ఏది? వస్తువులు, స్పెసిమెన్లు, డయోరమాలు. పైవన్నీ అండి. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. తోలుబొమ్మలు ఏ రకపు బోధనోపకరణాలు? త్రిమిత్రియాలు. శ్రవణ సాధనంకు ఉదాహరణ ఏది? ఇవి కూడా పైవన్నీయే వస్తాయండి. రేడియో, టెలిఫోన్, టేప్ రికార్డరు. రాయడానికి లేదా ప్రదర్శించడానికి తోడ్పడే బల్లల్ని ఏమంటారు? ప్రదర్శన బల్లలు అంటారు. ప్రదర్శన బల్లలకు ఉదాహరణ ఏది? Bulletin board, magnetic board, planer board. పైవన్నీ అండి. కృత్యాల ఆధారంగా అభ్యసనం జరగటంలో తోడ్పడే వాటిని ఏమంటారు? కృత్య పరికరాలు అంటారు. కృత్య పరికరాలకు ఉదాహరణ ఏది? నాటకీకరణ, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు. ఇవన్నీ వస్తాయండి. పైవన్నీ ఆన్సర్. బోధనోపకరణాలు సమర్థవంతంగా వినియోగానికి ఉపయోగపడే మార్గదర్శక సూత్రం ఏది? ఇవి కూడా పైవన్నీయే వస్తాయి. బోధనోపకరణాల వల్ల కలిగే ప్రయోజనం ఏది? ఇది కూడా పైవన్నీ వస్తాయండి. విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాలను కలిగిస్తాయి, అభ్యసనంలో విసుగును పోగొడతాయి, వివిధ విషయాల పట్ల సరైన వైఖరులు కలిగిస్తాయి. వివిధ జ్ఞానేంద్రియాల ద్వారా జరిగే అభ్యసన అనుభవాల శాతంను విశదీకరించిన శాస్త్రవేత్త ఎవరు? కోబెన్ అండి. Number one answer. విద్యావేత్త కోబెన్ పరిశీలన ప్రయోగ ఫలితాల ప్రకారం శాతం అభ్యసనం ఏ జ్ఞానేంద్రియం ద్వారా జరుగుతుంది?
ఎనభై మూడు శాతం.
కన్ను ద్వారా జరుగుతుంది. కోబెన్ యొక్క పరిశీలన ప్రయోగ ఫలితంగా వినడం ద్వారా విద్యార్థుల్లో జరిగే అభ్యసన శాతం ఎంత? Eleven percent. చర్మం ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? One point five percent. విద్యార్థుల్లో నాలుక ద్వారా లేదా రుచి ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? వన్ శాతం. వాసన చూడడం ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? మూడు పాయింట్ ఐదు శాతం. అభ్యసకుడికి ఉపాధ్యాయుడు ప్రవేశపెట్టిన పరిసరాలకు మధ్య జరిగే పరస్పర ప్రతిచర్యను ఏమంటారు? అభ్యసన అనుభవాలని అంటారు. లక్ష్య సాధన కోసం ఉపాధ్యాయుడు ఏర్పాటు చేసిన కృత్య సమూహాన్ని ఏమంటారు? అభ్యసన అనుభవాలని అంటారు. ఈ క్రింది వానిలో అభ్యసన అనుభవాల వర్గీకరణ అంశం ఏది? ప్రత్యక్ష అనుభవం, పరోక్ష అనుభవం, ప్రాతినిధ్య అనుభవము, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. అభ్యసన అనుభవాల లక్షణం ఏది? ఇది కూడా ఇవన్నీ లక్షణాలేనండి ఇందులో ఇచ్చినవి. ఇది కూడా పైవన్నీయే.
అభ్యసన అనుభవాల లక్షణం కానిది ఏది అంటే ఆచరణకు అవకాశం ఇవ్వనిది లక్షణం కాదనమాట అభ్యసన అనుభవాలది నెంబర్ వన్ ఆన్సర్. విద్యార్థి వినడం, చూడడం, రుచి చూడడం, తాకడం, వాసన చూడడం వల్ల కలిగే అనుభూతులు ఏవి? ప్రత్యక్ష అనుభవాలండి వీటిని అంటారు. అభ్యసకుడు స్వయంగా కృత్యాల్లో నిమగ్నుడై స్వయంగా నిర్వచించడం ద్వారా నేరుగా అనుభవాన్ని పొందుతాడు. దీన్ని ఏమంటారు? ప్రత్యక్ష అనుభవాలనే అంటారు. ఎడ్గర్ డేల్ అనుభవాల శంఖంలో ప్రత్యక్ష అనుభవాలు ఏ భాగంలో పొందపరచబడినవి? క్రింది భాగంలో పొందపరచబడినవి. విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాలు కలగజేయ కార్యక్రమం ఏది? ఇది కూడా సామాజిక సర్వేలు నిర్వచించడం, సామాజిక సర్వేలు నిర్వహించడము, నమూనాలు తయారు చేయడము, నాటకీకరణము, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ, ఫోర్త్ వన్. ఇదండి బోధనా ఉపకరణాల గురించిన, అంటే సాంఘిక శాస్త్ర బోధనా ఉపకరణాల గురించిన బిట్స్. కొన్ని ఆ లెసన్లోవి, కొన్ని మిగతా కొన్ని నెక్స్ట్ క్లాస్లో చెప్తానండి. ఇవి డిఎస్సికి సోషల్ మెథడాలజీకి అంటే సోషల్ స్టడీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. ఒకసారి మీరు ప్లేలిస్ట్ కూడా చూడండి, ఇంపార్టెంట్ టాపిక్స్ ఇలాంటి బిట్ వీడియోస్ కూడా ఉంటాయి సబ్జెక్ట్ వారీగా. ఓకే, thank you అండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.